జైబీ మిత్రులారా, ఈరోజు ఈరోజు డాక్టర్ RS PRAVEEN KUMAR గారి గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఎందుకంటే ఇంతకుముందు సార్ బహుజన్ సమాజ్ పార్టీలో ఉండి నేనైతే ఫుల్ టైం చేసినా మీకు తెలుసు, సార్ వచ్చిన ఏడెనిమిది రోజులకే నేను జాయిన్ అయ్యి ఇప్పటి వరకు ఫుల్ టైం వర్కర్గా నేను బహుజన్ సమాజ్ పార్టీని పట్టుకొని నేను తిరుగుతున్నాను. ఏదో హాఫ్ టైము లేకుంటే part time job, part time లేకున్నా నేను చేయడం లేదు. పూర్తిగా బహుజన్ సమాజ్ పార్టీ కోసమే పనిచేస్తున్న సంగతి మీరు అందరికీ తెలిసిందే. అయితే ఈ రోజున నేను వీడియో పెడితే ఇంటికొకరిని బహుజన రాజ్యం కోసం ఇవ్వాల్సిన సమయం వచ్చింది, బహుజన రాజ్యాధికారానికి తూట్లు పొడిచే అగ్రపార్టీలన్నీ అంటే రాజకీయ పార్టీలన్నీ మోపైతున్నాయి. కాబట్టి రాజ్యాంగాన్ని రక్షించుకోవాలంటే రాజకీయ మనం రాజకీయాల్లోకి మన ఇంటి నుంచి ఒకరిని పంపాలి. అదే బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన రాజ్యం కోసం కొట్లాడే పార్టీకి పంపాలని నేను చెప్పడం జరిగింది. దీంతో పాటు వాళ్ళన్న విషయం, కొంతమంది అన్న విషయం, ఆలోచన విధానం ఏంటంటే RS PRAVEEN KUMAR వచ్చి మోసం చేసిండు, మళ్ళీ ఇందులోకి పంపితే మళ్ళీ మోసపోవాలనా? మేము అప్పుడు సమయాన్ని ఇచ్చినాము, డబ్బును ఇచ్చినాము, జ్ఞానాన్ని ఇచ్చినాము, ఎంతో ఆశపడ్డాము. ఒక ఐపీఎస్ వచ్చిండు ఏదో చేస్తాడనే ఉద్దేశం మీద. మేము నమ్మడానికి కూడా కారణం ఏంటంటే అంతకుముందు ఉన్న ఐపీఎస్లు ఎవరు చేయలేనంత ఆయన చేసిండు. గురుకులాల కార్యదర్శులు అంతకుముందు ఎంతోమంది గురు గురుకులాల కార్యదర్శులుగా చేసినా కానీ సార్ చేసినంత ఎవరు చేయలేదు. ఎంతోమందిని ఇంజనీర్లు, డాక్టర్లను ఆయన సాయం చేసింది పోను, ఇతరుల నుంచి సాయం తీసుకొని కూడా అలా చేయడం జరిగింది. ఒక స్వేరో ఇజాన్ని పెట్టడం జరిగింది. ప్రతి ఒక చదువుకుంటేనే మన బతుకులు మారుతాయని ఒక వెలుగును తీసుకొచ్చి ఒక అంటే ఒక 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 దశలో అట్లా తీసుకురావడం వల్ల మేము పూర్తిగా నమ్మి సార్ అయితే ఇక బహుజన రాజ్యం అంటే ఒక చేయగలుగుతాడని రాజకీయాల్లోకి రమ్మని అన్నాం. రమ్మన్న తర్వాత ఆయన ఏం లేనటువంటి బహుజన్ సమాజ్ పార్టీని అంటే ఉనికిలో ఎక్కువ బహు తెలంగాణలో లేని ఎక్కువ ఉనికిలో లేని బహుజన్ సమాజ్ పార్టీని ఆయన ఎన్నుకోవడం జరిగింది. ఆయన పర్వాలేదు, మేమంతా మేము అదే ఇజం నుంచి ఆయన వచ్చిండు కాబట్టి అట్లనే ఉద్దేశం మీద ఆయన ఖచ్చితంగా బహుజనులకు రాజ్యం తీసుకొస్తాడనే ఉద్దేశం మీద పూర్తిగా నమ్మి మా ఇన్వెస్ట్మెంట్ పెట్టినాం, మా సమయాన్ని పెట్టినాం, మా మా జ్ఞానాన్ని పెట్టినాం. ఇలా మోసపోయిండు. రేపు పొద్దున మీరు కూడా ఇంటికొకరి రమ్మని బహుజన రాజ్యం కోసం కొట్లాడడానికి రమ్మంటున్నారు, మీరు డబ్బులు అంటున్నారు, సమయాన్ని అంటారు, జ్ఞానాన్ని అంటారు, ఆర్థిక సాయం చేయమంటున్నారు. రేపు పొద్దున మీరు మోసం చేయరని గ్యారంటీ ఏమున్నది? లేదంటే ఇండ్లు ఉన్న వాళ్ళందరూ మోసం చేయరని గ్యారంటీ ఏమున్నది? మళ్ళీ మోసపోవడానికి మేము సిద్ధంగా ఉన్నామా అనే ఉద్దేశం మీద మేము మాట్లాడుతున్న విషయం అంటున్నారు, చాలామంది అంటున్నారు. ఓకే మిత్రులారా, మీరు అన్నది చాలా వరకు మనం హండ్రెడ్ పర్సెంట్ మనం ఏకీభవిస్తున్నాం. సార్ ఇండ్లకి వెళ్ళి పోవడము మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కానీ అయితే ఇప్పుడు మనం చర్చించుకునే విషయం ఏదున్నా జెన్యున్గా మాట్లాడతాను నేను. మీకు బహుశా తెలిసే ఉంటుంది, సాగర్ అన్న అంటే జెన్యున్గానే ఏదన్నా ఉంటే మాట్లాడతారు, లేకపోతే సైలెంట్గా ఉంటాను నేను. సరే, కొంతమంది తెలుసు తెలియవచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు మిత్రులారా. అయితే మిత్రులారా, ఇప్పుడు మీ ప్రతి రూపాయి మీరు ఆర్థిక సాయం చేసారు, హండ్రెడ్ పర్సెంట్ ఓకే. మీ ప్రతి రూపాయి బహుజనులకు మేలైందా, కీడు జరిగిందా? మీరేమంటున్నారు? మోసపోయాం, వృధా అయింది అని అంటున్నారు. అయితే నేనేమంటున్నా అంటే, నీలి జెండా పట్టుకొని ఒక ఒక మీటర్ దూరం నడిచిన, ఒక రెండు ఒక ఒక కిలోమీటర్ నడిచినా కానీ అక్కడ ఉన్న వాళ్ళందరూ అధికారులు కానీ మిగతా వాళ్ళు చూసేటోళ్ళందరూ తప్పు చేయాలంటే భయపడతారు. ఎందుకంటే ఆ నీలి జెండా పట్టుకున్నోడు అయితే ఒకడు ఉన్నారా, రేపు వచ్చి ప్రశ్నిస్తారా అని. కాబట్టి మీ ప్రతి ఆ తర్వాత వాడు ఏ జెండానా పట్టుకొని, ఆ కిలోమీటర్ దాటిన తర్వాత ఏ జెండానా పట్టుకొని ఈ నుంచి పోయే పోయేదాకానైతే పట్టుకున్నాడా లేదా, ఆ పట్టుకున్న వాళ్ళని అయితే చూసిన జనం అయితే ఉంటారు కదా. అట్లా ఆ తర్వాత ఏ జెండా పట్టుకున్నా అంటే నేను ఏమంటున్నా అంటే, కొంతమంది ఇందులోకి వెళ్ళి పుట్టుకురావచ్చు. ఒకడు ఒకడైతే పట్టుకున్నారు పోయి, నేను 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 పోయి పట్టుకుంటాను. అక్కడ ఉన్న పరిస్థితి ఏం జరిగినో ఆయన అందులోనే ఉండవచ్చు, లేకపోతే వేరేనన్నా పోవచ్చు కాక. కానీ ఇక్కడ మాత్రం ప్రజలైతే చూసిన వాళ్ళు అయితే ఈ కిలోమీటర్ దూరం నడిచి ఈ ప్రజలైతే చూస్తున్నారు కదా. ఇది చూసి చైతన్యం అయితే అది ఎందుకోసం వచ్చింది, ఎవరి కోసం వచ్చిందని ఒకరు ఇద్దరు మారితే మిగతాళ్ళు అయితే అందరు మారాలని ఏం లేదు కదా. ఒకరు ఇద్దరు అక్కడ పోయి చూసిన తర్వాత ఇది ఎందుకోసం పుట్టిందని చర్చ జరుగుతుంది. చర్చ జరిగిన తర్వాత ఆహా పలాని బాబాసాహెబ్ పూలే అంబేద్కర్ ఆలోచన విధానంతో ప్రజల ఈక్వాలిటీని ఇస్తానని తెలుసుకున్న వాళ్ళ ఒకరిద్దరు ఏ అదంతా కుదరని వెళ్ళిపోవచ్చు. కానీ ఇంకో ఇద్దరు ముగ్గురన్నా వాళ్ళు ఏమనుకుంటారు, అరే ఇది దీంట్లో న్యాయం ఉన్నది, ఇందులో ఇది న్యాయమైన పద్ధతి, ఇది సిద్ధాంతం అనేది ఉండాలి, ఇది ప్రజలకు ఈక్వాలిటీని ఇచ్చేదని వాళ్ళు నిలబడగలుగుతారు కదా. సరే, అక్కడున్న పోయే చివరి ఆడి జెండా పోయి మోసుకోపోకుండా మోసుకోకుండా ఆయన వేరే పార్టీకి పో పో పోవచ్చు కాక. కానీ ఇక్కడ ఉన్నోళ్ళు అలా న్యాయమైన ఉన్నప్పుడు వాళ్ళు ఎటు దొరకరు కదా. మరి అలాంటప్పుడు మిత్రులారా, మీ ప్రతి రూపాయి పోరాటాలకు, ప్రజా పోరాటాలకు ఖర్చు పెట్టిండు. అంటే మీ మేము జనరల్గా చెప్తున్నాం, ప్రతి విషయంలో ఎక్కడ కూడా ఆయన జేబులో వేసుకోనో లేకుండానో బూర్జువా పార్టీలకు ఆ రోజుల సమయం ఇచ్చినప్పుడు పోలే. ఆయనకు కూడా మీకు తెలిసిన విషయమే, చాలా ఆఫర్లు వచ్చినాయి అప్పటికే. ప- పదవి నుంచి రాజీనామా చేయంగానే ఆఫర్లు వచ్చినాయి, అయినా కానీ ఆయన పోలే. పోయే అవకాశం ఉన్నా పోలే. ఎందుకనంటే బహుజనులకు రాజ్యం నా వల్ల వాళ్ళు ఆశపడుతున్నారు కదా, నన్ను ఉద్యోగం చేసినా కానీ మీరు ప్రజల్లో రాజకీయాల్లోకి రమ్మని మనోళ్ళే అడుగుతున్నారు అంటే ఇలా చేస్తే ఇంకా నేను ఎక్కువ మే చేయగలుగుతాను కదా అనే ఉద్దేశం మీద వచ్చిందని చాలాసార్లు ఆయన చాలా ఇంటర్వ్యూలో చెప్పిండు, మీరు చూసిర్రు. అయితే ఇట్లా మీ ప్రతి రూపాయి కూడా ప్రజా సమస్యల కోసం, ప్రజా యాత్ర కోసం, బహుజన రాజ్యం కోసం ప్రజలను చైతన్యం చేసేదానికి ఆయన ఖర్చు పెట్టిన విషయం మనం కళ్ళారా చూసినాం. ఎందుకంటే రాజ్యాంగ యాత్ర కావచ్చు, ప్రజల సమస్య కావచ్చు, నిరుద్యోగ సమస్యలు కావచ్చు, ఇకపోతే ఎన్నికల ప్రచారం కావచ్చు. ఈ ఎన్నికల ప్రచారం అయితే పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టిండు, ఎన్నికల ప్రచారం చేసిండు. ఎన్నికల ప్రచారం అయితే మీకు తెలుసు ఎట్లా ఎలా తగ్గకుండా చేసిండు. లాస్ట్కు ఏంటిది, లాస్ట్కు హెలికాప్టర్ మీద కూడా మీరు ఇచ్చిన డబ్బులతోనే వచ్చిండు. అంటే మీ ప్రతి రూపాయి వేస్ట్ కాకోకుండా ఆయన ఖర్చు పెట్టిండని అయితే నేను నమ్ముతున్నాను. ఎందుకంటే గడప గడపకు ఏనుగు గుర్తు అంటే ఏంటిదో వెళ్ళిపోయింది. దాంతోపాటు అమూల్యమైనది ఏంటిదంటే పూలే అంబేద్కర్ ఇజం కూడా ప్రతి గడప గడపకి వెళ్ళిపోయింది. సరే, ఈరోజు వాళ్ళు రాకపోవచ్చు కానీ రేపు వచ్చింది. మరి అది మీరిచ్చిన డబ్బులు కాదా, మీరిచ్చిన ప్రోత్సాహం కాదా, మీరిచ్చిన పుషింగ్ కాదా, మీరిచ్చిన సమయం కాదా? మీరు ఆ రోజున ఆ పెద్ద పెద్ద సభలకు అటెండ్ అయ్యింది కాబట్టి ఆ రోజున ప్రతి ఆ ఒక కాంగ్రెస్ పార్టీ వచ్చి ఒక ఇరవై ఇరవై సార్లు ఇరవై ముప్పై సార్లు వచ్చి మాకు మద్దతు ఇవ్వండి, మీకు ఒక పది సీట్లు ఇస్తాం, ఒక ఐదు సీట్లు ఇస్తాం, ఒక ఆరు సీట్లు ఇస్తాం అని బేరాలు ఆడిండ్రు. అంత పెద్ద పార్టీలే మన దగ్గరకు వచ్చి మాట్లాడేంత పరిస్థితి తీసుకొచ్చిందంటే మీరు ప్రతి విషయంలో మీ సహాయం ఉన్నది కాబట్టి, మీ ప్రతి విషయంలో మీ ఆర్థిక సహాయం ఉన్నది, ప్లస్ మీ టైమింగ్ ఉన్నది, మీ సమయం ఇచ్చింది ఉన్నది కాబట్టే కదా ఇప్పుడు అంత వాళ్ళు ఒక ఇరవై సార్లు భట్టి విక్రమార్క అడిగిండు, ఒక చాలా సార్లు వీళ్ళు అడిగిర్రు, వాళ్ళు అడిగిర్రు, మనం పొత్తులతో పోదాం మీకు గిన్ని సీట్లు ఇస్తామని. ఆ పరిస్థితికైనా ఆయన తీసుకొచ్చిండంటే అది ఆయనది కాదు, మీరిచ్చిన ప్రోత్సాహం వల్ల వచ్చింది. మరి అప్పుడు కూడా ఒకవేళ అవకాశం ఉన్నది ఆయనకు, ఒకవేళ వేరే దాంట్లోకి పోతే ఎమ్మెల్యే అవు ఇప్పటి వరకు, లేకుంటే మంత్రి కూడా అవు ఒకవేళ డైరెక్టే పార్టీ మారితే. కానీ ఆ అవకాశం ఉన్నా కానీ ఆయన పో పోలే. కానీ దాన్నే పట్టుకొని నా కోసం చేసే వాళ్ళు ఉన్నారు, నేను ఖచ్చితంగా గెలుస్తా, నా కోసం పనిచేసే వాళ్ళని హూప్ మీద ఉన్నారు. మీరు మీరు ఆ రకంగా సాయం చేసిర్రు. హండ్రెడ్ పర్సెంట్ మీ కృషి వల్లనే అంత దూరం దాకా పోయింది. లాస్ట్కి హెలికాప్టర్ అంటే మనం చూసినాం కానీ ఎన్నడూ మనం ఇట్లా చూసినాం కానీ ఎన్నడూ మనం దాన్ని ఎక్కినామా? ఈరోజు మనం మీరిచ్చిన సా డబ్బులతోని సారు ఎక్కి రావడం జరిగింది. అంత ప్రచారం జరిగింది, గడప గడపకి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు పూలే అంబేద్కర్ ఫోటో లేని ఇల్లు లేదు, తెలియని ఇల్లు లేదు. ఒకప్పుడు పూలే గారు అంటే తెలియదు, అంబేద్కర్ అంటే తెలుసు, కానీ ఈరోజు పూలే గారు అంటే కూడా తెలిసిపోయింది. అంటే అట్లా మహనీయులు అనే వాళ్ళు చాలామంది. అంతెందుకు, ఇప్పుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అంతకుముందు జయంతి చేయకపోయేది గవర్నమెంట్. సార్ వచ్చిన తర్వాత ఖిలాషపూర్లో మీటింగ్ పెట్టిన తర్వాత సర్దార్ సర్వాయి పాపన్న గౌడు అది చేసిండు. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే నేను ఆయన పొగుడతలేను, మీరు గుర్తుపెట్టుకోండి. కానీ మీరిచ్చిన రూపాయి కూడా వేస్ట్ కాకుండా ఖర్చు పెట్టిండని అయితే మనం నేను గట్టిగా చెప్పగలుగుతా. అంటే నేను మనం చూసినాం కాబట్టి, నేను అంటే మనం ఆ ప్రచారం ఆ రకంగా జరిగింది కాబట్టి, ఆ ప్రచారం వేరే దాంట్లో గుండెల్లో దడబుట్టింది. వాళ్ళని పక్కకు పెట్టి పక్క గుణం ఎన్నికల్లో ఓడించి పక్కకు పెట్టేదంటే ప్రముఖ పాత్ర పోషించిన బహుజన సమాజ్ పార్టీ అని గట్టిగా చెప్పగలుగుతాం. ఎందుకంటే మన ప్రచారం వల్ల వాళ్ళకు ప్లస్ అయింది. ఏది కాంగ్రెస్ వాళ్ళు నీలి కండువలు వేసుకొని పెద్ద పెద్ద ప్రచారం revanth Reddy ప్రచారం చేయడం వల్ల, ఎందుకంటే ఈ ఓట్లు అటు క్రాస్ కాకుండా ఎక్కడ టిఆర్ఎస్ గెలుతుందోనని, kcr గెలుతుందోనని వీళ్ళు మొత్తం కలిసి ఓటు డైవర్ట్ కాకుండా వాళ్ళు వేయించుకోవడం జరిగింది. మెయిన్గా కాంగ్రెస్ గెలవడానికి బహుజన సమాజ్ పార్టీ కారణం. ఇది ఒక revanth Reddy మాత్రమే విమర్శించిండు kcrని, మిగతా కింద వాళ్ళు ఎవరు విమర్శించలే. తర్వాత ఆర్ఎస్ ప్రవీణ్ కుమారే, వీళ్ళిద్దరే విమర్శించారు. RS PRAVEEN KUMAR, revanth Reddy వీళ్ళిద్దరు మాత్రమే kcrని విమర్శించారు, వాళ్ళ ప్రభుత్వాన్ని ఎండగట్టారు. కాబట్టే ఈ ఇద్దరిట్లా ఒకరిని ఎంచుకున్నారు, ఈయనని వేయలే. ఇక మీరు ఏమనుకున్నారో ఏం కథో మనకు తెలియదు. మొత్తానికైతే అట్లా గె గెలిచిండు, అయిపోయింది. సరే, మీరు మీ రూపాయి ఖర్చు కాకుండా ప్రతి గడపకు ఏనుగు గుర్తు ఒకటి వెళ్ళిపోయింది, దాంతోపాటు ఇజం కూడా వెళ్ళిపోయింది. మీరు అంత తేలిగ్గా మేము ఇచ్చిన డబ్బులు కానీ మేము ఇచ్చిన శ్రమ కానీ వేరే పోయింది, వేస్ట్ అయిపోయిందని మాత్రం అనకండి. ఈ రోజున బహుజన సమాజ్ పార్టీకి రాజ్యం సాధించే బహుజన సమాజ్ పార్టీకి మీ ఇంటి నుంచి ఒకరిని పంపండి అని గట్టిగా నేను చెప్పాను. సరే, ఇంకో ముచ్చటే, సరే ఇదంతా మేము చేసినాం, అంత లెవెల్గా దాకా తీసుకొచ్చినాం, డబ్బు ఖర్చు పెట్టినాము, సమయాన్ని ఇచ్చినాము, ఇంత పెద్ద లెవెల్లో చేసినప్పుడు మళ్ళీ సార్ ఎట్లా పోయిండు, ఇది మోసం చేయడం కాదా? మీరు కూడా అట్లా చేయరా, లేకుంటే మీలో ఉన్న వాళ్ళు అందరు చేయరా? మేము ఇప్పుడు ఎట్లా మీకు సాయం చేయాలి, లేకుంటే మేము ఎట్లా మీ దాంట్లకు మా మన మన దాంట్లోకి ఎట్లా బహుజన రాజ్యం కోసం రావాలి మేము అనేది మీరు అనుకుంటున్నారు కావచ్చు. అయితే మీరు చేసిన దానివల్లనే, మీరు సహాయం చేసిన దాంట్లోనే అంత లెవెల్కి వచ్చినప్పుడు, ఆ లెవెల్కి వచ్చినప్పుడు ఒక పెద్ద పార్టీలే వచ్చి మనతో మాట్లాడి పొత్తుండి మీకు కొన్ని ఇత్తం సీట్లు అనే అనే పరిస్థితి దాకా నువ్వు చేసినావు.
తర్వాత kcr లాంటోడే ఎంపీ ఎంపీ టైంలో ఎంపీ సీట్ల టైంలో kcr లాంటోడే పదిసార్లు పంపిండు, ఎంపీలన్నా పొత్తు కలుద్దాం, మా టీఆర్ఎస్తో పొత్తు కలవండి, మీకు రెండు సీట్లు ఇస్తాం, మీకు రెండు సీట్లు ఎంపీ స్థానాలు ఇస్తాం అంటే మళ్ళీ kcr మాట కాదనలేక ప్రాంతీయ పార్టీ కాబట్టి పొత్తు పెట్టుకున్నారు. అప్పుడు పొత్తు మళ్ళీ విచ్ఛిన్నమైంది. ఎప్పుడు? కవిత అరెస్టు కావడం వల్ల విచ్ఛిన్నమైంది. కానీ అప్పుడు kcr కూడా వచ్చి మనల్ని అడిగే పరిస్థితికి వచ్చిందంటే అది కారణం మీరిచ్చిన డబ్బులు, మీరిచ్చిన సమయం, మీరు ఆ మీటింగ్లో రావడం, మీరు రాకున్నా మీ భార్యనన్నా అంటే మీ ఇంట్లోనన్నా పంపించడం, లేకుంటే అక్కడ ఉన్న వాళ్ళనన్నా మీరు బయటికి వెళ్ళారే మీటింగ్ పోండి పోండి అని ఆ బస్సులలో ఎక్కించి ఆ పెద్ద బహిరంగ సభలను విజయవంతం చేసిరు కాబట్టే kcr లాంటి వాళ్ళు కూడా పొత్తుకు సిద్ధమైనరు, revanth Reddy లాంటి వాళ్ళు కూడా పొత్తుకు సిద్ధమైనరు. బహుజన సమాజ్ పార్టీ అంటే వార్తల్లో మనదొక పార్టీ, ఒక మూడో పార్టీగా మనం ఎదిగింది. సరే, నాలుగో పార్టీగానన్నా వార్తల్లోనైతే నిలిచిందా లేదా, అది ఇంపార్టెంట్, నిలిచింది. మరి ఇంత చేసినాక కూడా సార్ పోవడం ఎట్లా పోతాడు అని మీరు అనుకోవచ్చు. అయితే ఇక్కడ మిత్రులారా, మరి ఇంత మనం చేసిన వాళ్ళము, ఇంత చేసిన వాళ్ళము ఒక నాలుగు గోడల మధ్య నాలుగు గోడల మధ్య పరదగట్టి ఈవీఎం మిషన్లో ఏనుగు గుర్తు కనబడుతుంటే కూడా, ఏనుగు గుర్తు మన రెండు కళ్ళకు కనబడుతుంటే కూడా దానికి కాకుండా నువ్వు వేరే గుర్తుకు ఓటేసినావు. వేరే గుర్తుకు నువ్వు ఓటేసినప్పుడు ఆ ఓటు ఆ గుర్తు నువ్వు వేసిన గుర్తుకే వెళ్ళిపోతుంది. నువ్వు వేయలే, నీ ఇంట్లోతోనే వేపియలే. నువ్వు సమయాన్ని ఇచ్చినావు, డబ్బునిచ్చినావు, కానీ నువ్వు ఓటేసినావా? పోనీ ఇప్పుడు నువ్వు ఒక్కని వేసినావా, నీ ఇంట్లోతో నేర్పించినావా, ఇంకో పది మందితో నేర్పించినావా? పది మందితో నువ్వు ఓటు ఓట్లు వేపియలే, నీ ఇంట్లోతో నువ్వు ఓట్లు వేపియలే, నువ్వు ఓటేయలే, అంతే కదా. అయినా పెట్టిన నూట పంతొమ్మిది స్థానాలలో నూట పన్నెండు స్థానాలు ఏ ఎనిమిది తప్పులు రాయడం వల్ల పక్కన పెట్టేసిర్రు బ్లూ ఫామ్లలో. మరి నూట పన్నెండు స్థానాలలో కనీసం ఒక ఇరవై ఒక యాభై వేలు, ఒక అరవై వేలు రావాలి మనకు. అంటే రెండు లక్షల నలభై ఓట్లల్లో ఇరవై ఓట్లు అగ్ర కులాలలో తీసుకెళ్తే ఎస్సీ ఎస్టీ బీసీలు అన్నీ రెండు లక్షల ఇరవై వేల ఓట్లు ఉంటాయి. రెండు లక్షల ఇరవై వేల ఓట్లల్లో ఇరవై వేల ఓట్లు పోలు కాకపోయినా రెండు లక్షల ఓట్లు పోలవుతాయి. రెండు లక్షల ఓట్లు ఎస్సీ ఎస్టీ బీసీలే ఉంటాయి. రెండు లక్షలకెళ్ళి ఒక లక్షన్న ఓట్లు ఒక నియోజకవర్గానికి వస్తే ఈ రోజున ఎలా ఉండు? ఎవరన్నా పోతారా పార్టీ వదిలిపెట్టి? ఎవరు పోరు. పోనీ అరవై వేలన్నా రావాలి కదా.
ఒక నియోజకవర్గానికి అరవై వేలన్నా ఓట్లు రావాలి కదా, రాలే. పోని ఇంకేమన్నా ముప్పై వేలన్నా ఎందుకు రాలే? ఏళ్లతో లెక్క పెట్టేటట్టు ఒక పదివేలు పదిహేను వేల ఓట్లు ఒక నాలుగు ఐదు అసెంబ్లీ స్థానాలలోకి వచ్చినాయి. అంటే అంటే తక్కువ. ఇప్పుడు ఇప్పుడు నువ్వు డబ్బులు ఇచ్చినావు, సమయాన్ని ఇచ్చినావు, కానీ ఓటు కాడికి వచ్చే వరకు నువ్వు ఏనుగు గుర్తు కనబడ్డా కానీ నువ్వు వేరే గుర్తుకు వేసినావు ఓటు. మరి అలాంటప్పుడు సారు పోవడం చాలా తప్పు. ఎందుకంటే అట్లా అట్లాంటి వాళ్ళని కూడా మనం మార్చుకుంటూ ఇదే పార్టీలో కొనసాగాలి. కానీ మీరు సాయం చేసింది నేను నిర్వర్తించలేకపోయింది అనుకున్నాడా, లేకుంటే ఆయన స్వార్థం ఏదైనా చూసుకున్నాడో మనకు తెలియదు. కానీ మొత్తానికైతే ఆయన వెళ్ళిపోయిండు. ఇప్పుడు అలాంటి నాయకుణ్ణి పోడగొట్టుకున్న, ఓటు వేయకుండా పోడగొట్టుకున్న మనది తప్ప, లేకుంటే వీళ్ళు గింతే ఇక నాకు ఓటేయరు అనుకోను అనుకున్నాడా, లేకుంటే ఇంకోటి అనుకున్నాడా, ఇళ్ళకి వెళ్ళిపోయిన వాళ్ళది తప్ప. ఇప్పుడు రెండు రకాలుగా మీరు ఆలోచించాలి, జెన్యున్గా ఆలోచించాలి. మళ్ళీ మీరు ఇదేదో నువ్వు అట్టిట్లా మీరు అనుకోకుండా ఏదో నేను సానుకూలంగా మాట్లాడతాను, నేను బరాబర్ వ్యతిరేక. పోయినందుకు హండ్రెడ్ పర్సెంట్ తప్పే. ఒక నాయకుడు అనేటప్పుడు ప్రజలను కాపాడుకుంటా అలా నష్టమైన లాభమైన చివరి వరకు కొట్లాడాలి, ఉండాలి. ఏ పెద్ద నాయకుడై ఆయన పెద్ద ఆయన్నే నమ్ముకొని రాష్ట్రం అంతా ఉన్నప్పుడు మరి ప్రజలు ఏం చేయాలి? నాయకుడిని కాపాడుకోవాలి. నాయకుడిని కాపాడినప్పుడే కొట్లాడగలుగుతాడు. ఇటు ప్రజలమైన మనం ఓట్లేలే, మనది కొంత నాయకుడిని కాపాడే దగ్గర లోపం పోయింది. డబ్బులు, పైసలు, సమయాన్ని ఇయ్యంగానే సరిపోలే, ఓటు దా దాన్ని మనం తీసుకురాలేకపోయినాం. ఓకే, పోనీ అయినన్నా మరి ఈరోజు ఈసారి ఓట్లు మనం ఏ పేయలేకపోయినా నేను అంటే వాళ్ళు నాకు ఎందుకు వేయలేదో తెలియదు, అది తెలుసుకొని మళ్ళనైనా నేను పోటీ చేస్తానని ఆ ఉద్దేశంగానన్నా ఆయన ఆపుకోలేకపోయాడు. ఈలోపే ఈ పార్టీల మధ్య పొత్తు చిచ్చులు ఇవి ఇవి రాగానే ఆయన ఒక రకంగా ఆలోచించుకొని వెళ్ళిపోవడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఎదుటోడిని ఎంత మోసగాడు అంటున్నామో మనం కూడా మోసగాళ్ళమే. ఆయన మోసమే చేసి హండ్రెడ్ పర్సెంట్ తప్పే, మోసమే. కానీ మన దగ్గర కూడా కొంత కొంత బాగా ఉన్నా అంటున్నాం. మేము అంతా అని అంటలేను నేను. సరే ఈసారి కాకపోయినా ఇంకోసారన్నా చూ చూపించాల్సిన అవసరం ఉంది. అయితే ఎప్పుడైనా నాయకుడిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలదే.
ఏనుగు గుర్తు కనబడ్డా ఓటేయనందుకు కూడా మనది కూడా కొంచెం తప్పు ఉంటుంది కదా. మరి ఆయనది మోసపోయిన ఇప్పుడు మనం నీలి జెండే వదిలిపెట్టి అందరు కలిసి వదిలిపెట్టిండ్రు అనుకో, ఇక మాట్లాడేటోళ్ళు ఎవరు ఉండరు, బలం ఉన్నోందే రాజ్యం. అలాంటప్పుడు ఇక నువ్వు బానిసే, నేను బానిసే, అందరం బానిసే. ఈయనతో కొంతనన్నా మనం మనం ఇట్లా మాట్లాడుతున్నాం కాబట్టి ఆ పార్టీలో ఉన్న ఆ బహుజనుడికి కూడా న్యాయం జరుగుతుంది. ఏ వంచతని ఆయన మాట్లాడ మాట్లాడగలుగుతున్నాడు. ఇంత మనం నీలి జెండా పట్టుకొని రోడ్ల మీద తిరుగుతున్నాం కాబట్టి. ఇంకా ఇక మీరు ఆలోచించుకోండి, అదే బహుజన రాజ్యం మనకు వచ్చేది ఉంటే, ఇంటి నుంచి మీరు ఒక్కరిని పంపేది ఉంటే, బహుజన రాజ్యం వచ్చేది ఉంటే మనం ఈక్వాలిటీని ఇస్తాం. ఏదో మనం రుబాబు ఏం చూపించాం, ఈక్వాలిటీని ఇస్తాం. ఆ ఈక్వాలిటీని అంటే వాళ్ళకి ఏందో చెప్తాం. ఎందుకంటే ఒకళ్ళు మోసం చేసిండని మనం రివర్స్ మోసం చేయం. మన వెనుక నెట్టివేయబడ్డమని వెనుకకు నెట్టివేసిర్రని మనం తిరిగి వాళ్ళని నెట్టివేస్తే భారతదేశం అట్లా ఉండదు. అది అది మన సంస్కారం కాదు. మనం ఫస్ట్ నుంచి అట్లా ఇయ్యలే. మనం మొదటి నుంచి మేలు చేసుకుంటూనే మనకున్న దాంట్లో సాయం చేసుకుంటూనే వస్తున్నాం. కాబట్టి మిత్రులారా, మీ ప్రతి రూపాయి కూడా వేస్ట్ కాలేదు. ఇంతకు ముందు వేస్ట్ కాలేదు, ఇప్పుడు మీరు ఇచ్చేది కూడా వేస్ట్ కాదని మీకు తెలియపరుస్తున్నాను. ఒకవేళ ఆయన వదిలిపెట్టినా కానీ ఇంకోళ్ళు వచ్చి ఆ జెండాను మీదేసుకొని మోస్తారు. కానీ మనం ఎట్లయితే జెన్యున్గా సాయం చేస్తున్నామో అట్లనే ఓటు పరంగా కూడా మనం చూస్తే ఏ నాయకుడు ఎవరి దాంట్లో మీరు ఆయన అవసరం లేదు, ఆయన మనల్ని అవసరం లేదు. లేకుంటేనో ఒక మేధావి మనల్ని అవసరం లేదు, మేధావిని మనం అనవసరం లేదు. అల్టిమేట్గా ప్రజలకు మేలు జరుగుతుందని తెలియజేస్తూ మీ ప్రతి రూపాయి వృధా కాకుండా బహుజన్ సమాజ్ పార్టీ ప్రజల కోసం, ప్రజలను చైతన్యం చేసే విధంగా ప్రజా రాజ్యం కోసం, బహుజన రాజ్యం కోసం నిరంతరం కొట్లాడుతుందని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.